జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఊపాలి, ఊపాలి, ఊపాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నరసింగన్న గారి నాయకత్వం! నరసింగన్న గారి నాయకత్వం! కృష్ణన్న గారి నాయకత్వం! కృష్ణన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఏదైతే బై ఎలక్షన్ జరిగిందో, అందులో భాగంగానే ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కోరుట్ల పట్టణంలో జువ్వాడి నరసింహరావు, జువ్వాడి కృష్ణారావు ఆధ్వర్యంలో ఈ రోజు పటాకులు కాల్చి సంబరాలు జరుపుకుంటున్నాము. ఎన్ని నిందాలు మోపినా, ఎన్ని ఆటంకాలు కల్పినా ప్రజలు మాత్రం కాంగ్రెస్కే పట్టం కల్పించారు. రౌడీ అన్నారు, దొంగ అన్నారు, ఏదేదో రకంగా నిందలు మోపారు. గవర్నమెంట్ హైడ్రా అన్నారు, షాదీ ముబారక్ చెక్కులు వస్తలేవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు, ఏదేదో ఏదో రకంగా నిందలు మోపారు. కానీ ప్రజలు మాత్రం హస్తం వైపే మొగ్గు చూపించారు. ఇక ముందు సుగా హస్తం గుర్తుకే, హస్తంకే పరిమితమై మన ప్రజలు మొత్తం మమేకమై హస్తం గుర్తుకే గెలిపిస్తే స్థానిక సంస్థలు సుగా హస్తంకే పట్టం కడతారని ఈ ఎలక్షన్ తోటి మనకు అర్థమైంది. మీరు మీ కల్వకుంట్ల కుటుంబంలో మీ బిడ్డ ఉసురే, మీ బిడ్డ కన్నీరే మీకు కొట్టుకొని తీసుకుపోతుంది. మనది ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజల మీ కన్నీళ్ళు అవసరం లేదు. మీ బిడ్డకే మీరు సరిగ్గా చూసుకోలేరు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీ చెల్లెని మీరు జూబ్లీ ప్రజలను మోసం చేసేందుకు ఏదో రకంగా మాటలు మాట్లాడారు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మరు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు, ఈ 2 నెలల్లో మన వివేక్ గారు, అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నట్టు వివేక్ గారు, మన నరసింహరావు ఆధ్వర్యంలో వివేక్ గారు, వివేక్ గారు ఆధ్వర్యంలో నరసింహరావు గారు అక్కడ ఏదైతే 2 నెలల్లో పని డెవలప్మెంట్ పరంగా 80 కోట్ల డెవలప్మెంట్ చేశారు 2 నెలలని. ఇక ముందు 200 నుంచి 400 కోట్లు రప్పించి జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేస్తానని ఆ మాట ఇచ్చినందుకు, రేవంత్ రెడ్డి మాటని, మాట ఇస్తే మరవ తిప్పడని రేవంత్ రెడ్డి మాట నమ్ముకొని ప్రజలు మమ్మల్ని పట్టుకట్టారు. 100% నవీన్ యాదవ్ సుగా జూబ్లీహిల్స్ ప్రజలను మేల్కొల్పుతారని ఈ సభాముఖంగా నేను సుగా తెలియపరుస్తున్నాను. జై కాంగ్రెస్!
आज काफी खुशी का दिन है कि नवीन यादव जी जो काफी जुबली हिल्स के जो अवाम को कई सालों से खिदमत कर रहे थे, ना वो हिंदू, ना मुसलमान, ना सिख ईसाई, बल्कि रेवंत रेड्डी साहब के आशीर्वाद से अल्हम्दुलिल्लाह आज जीत चुके हैं। बात दरअसल ये है कि नवीन यादव साहब को जिस तरह हमारे बीआरएस के प्यारे केसीआर साहब जो पब्लिक बोलती थी, आज ये बात साबित कर दी कि प्यारे नहीं रहे आप केसीआर साहब। आप फार्म हाउस में थे, आप घर में ही सुला दी। इंशाअल्लाह 2028 में भी कांग्रेस यहाँ रहेगी और इंशाअल्लाह जुव्वाड़ी नरसिंह राव साहब 2028 में कोरुटला के एमएलए 100% बनेंगे, क्योंकि डॉक्टर संजय साहब का जो बूथ था, वो बूथ कांग्रेस की लीड आई है हैदराबाद में। ये बात मैं साबित करा सकता हूँ, ये बूथ। इसके लिए कोरुटले में इंशाअल्लाह councillor election, sarpanch election, ZP election में भी कांग्रेस की लीड रहेंगी। इसके लिए जुबली हिल्स की आवाम को मैं आज शुक्रिया अदा करता हूँ कि सही कैंडिडेट कांग्रेस के नवीन यादव साहब को आपने चुना। शुक्रिया, अस्सलाम वालेकुम।
బూటకపు మాటలతో, అబద్ధపు ప్రచారాలతో సోషల్ మీడియాలో ఏకధాటిగా కాంగ్రెస్ పార్టీపై దాడి చేస్తూ, నవీన్ యాదవ్ లంగా, దొంగ, రౌడీ అంటూ దుష్ప్రచారం చేస్తూ ఓడగొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఆ ప్రతిపక్ష పార్టీల ప్రయత్నాలన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మక ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. ఇదే విధంగా రేపు రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ ఎలక్షన్లను, జూబ్లీహిల్స్ ఎలక్షన్లు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నర్సింగన్న, వివేక్ సాబ్ గారి నాయకత్వంలో నడిచిన ఎలక్షన్లు చాలా పకడ్బందీగా చేసిండ్రు. ఇవాళ జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలుపుకు కృషి చేసిన మన జూబ్లీహిల్స్ ప్రజలకి, వివేక్ సాబ్ గారికి, నర్సింగన్న, కృష్ణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నవీన్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబం అధికారం పోయిందన్న అసూయతోటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నటువంటి పేద ప్రజల కోసం సంక్షేమం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఇవాళ ప్రజలు ఆమోదించడం జరిగింది ఈ రెండేళ్ల పాలనపై. కాబట్టి ఇప్పటికైనా మా ఇక్కడ ఉన్నటువంటి కోరుట్ల ఎమ్మెల్యే ఉన్నాడు, ఏదైతే రైతుల గురించి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యవసాయంపై అవగాహన లేదని మాట్లాడడం జరిగింది. కల్వకుంట్ల కుటుంబానికే, మీ ఎమ్మెల్యేకే అవగాహన లేదని నేను అంటున్నా. మీరు ఇక్కడ ఉన్నటువంటి నడిచేటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఇలా మూసేసి రైతుల ఇబ్బందుల కారణం ఇలా మీ తండ్రి, మీ నువ్వు అని నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా అడ్డగోలు ఆరోపణలు చేయకండి. మీరు ప్రతిపక్షంగా మంచి సూచనలు చేయండి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇవాళ మీరు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలను అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజల ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజలకు అండగా ఉంటుండ్రు. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ కావచ్చు, అదేవిధంగా 500 సిలిండర్ కావచ్చు, ఏదైనా సన్న బియ్యం కావచ్చు, 10 ఏళ్ళు మీరు రేషన్ కార్డు ఇయ్యని చరిత్ర మీదైతే ఇలా రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఇలా ప్రజలు సమర్థించుతూ అనేదానికి నిదర్శనమే ఇలా జూబ్లీ ఎలక్షన్ తెలియజేస్తున్నారు.
జై కాంగ్రెస్.